హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా అమ్మవారికి ప్రసాదం కింద అయితే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈరోజు ఈ రవ్వ కేసరిని ఈజీ ప్రాసెస్లో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. దానిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే పోసుకోవాలి. మనం ఈ నెయ్యిలో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే వేసుకోండి. నేనైతే కొంచెం కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ అయితే వేస్తున్నాను. ఈ జీడిపప్పు ముందుగా వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే కిస్మిస్ అయితే వేసుకోండి. ఎండు ద్రాక్ష వేసుకున్న తర్వాత వీటిని విధంగా ఫ్రై అవనిచ్చి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అదే నేతిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. ఈ రవ్వ వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి దోరగా అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ అయితే ఉండాలి కంటిన్యూస్గా, లేకుంటే రవ్వ మాడిపోతుంది. ఈ రవ్వ కేసరిలోకి ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి పోసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్లయితే. లేనట్లయితే కనీసం నాలుగు స్పూన్లైనా నెయ్యి కావాలి. రవ్వ ఫ్రై అయ్యేలోపు మరో పక్కనైతే ఒక గిన్నె అయితే తీసుకుని ఏ కప్పుతో రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకుని ఫ్లేమ్ హైలో పెట్టేసుకుని ఈ వాటర్ని మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మరో పక్కన ఫ్రై చేస్తున్న ఈ రవ్వలోకి అయితే ఆ వాటర్ని అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో నుంచి సిమ్లో అయితే పెట్టేసేయండి. చూడండి, వాటర్ మొత్తాన్ని పోసేసి గరిటతో ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ అయితే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే నిమిషాల్లోనే దగ్గరికి అయితే ఎగిరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి ఈ రెసిపీ. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత మెల్ట్ అయ్యేదాకా అయితే కలుపుతూ అయితే ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులోకి మరో రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి అయితే పోస్తున్నాను. ముందు చెప్పినట్లుగా మీ దగ్గర నెయ్యి ఎక్కువగా ఉన్నట్లయితే పావు కప్పు వరకు నెయ్యి పోసుకోవచ్చు. మీ దగ్గర లేనట్లయితే ఇలా రెండు రెండు స్పూన్లు అయితే వేసుకోండి. మొత్తాన్ని నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఇందులో నేనైతే కొంచెం ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, వీడియో కోసం మాత్రం వేస్తున్నాను, మామూలుగా అయితే వేయను. వీడియో కాబట్టి వేస్తున్నాను కలర్ఫుల్గా కనిపించడానికి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసాను మొత్తం కలిసేట్టుగా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మరొకసారి అయితే కలిపేయాలి.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు రవ్వ కేసరిని. ఫాస్ట్గా అయిపోతుంది. ప్రసాదం కింద ఫాస్ట్గా అయ్యే రెసిపీల్లో ఇది ఒక రెసిపీ అండి. మరి ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చినట్లయితే మా Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.